నా బాబాలయ్యరా పోతున్నవే, మన ఇల్లు గీడున్నది, మన జాగ గీడున్నది, నీ ఇల్లు జాగలేదా, నీ జాగ జాగలేదా, ఇక నేను పోతా ఉన్నా, రానంటే ఏములల్లు రమ్మంట ఉన్నారేమో, ఏములల్ల బాధలాగు ఏగి సాధగాక నేను వెళ్ళిపోతా ఉన్నా. ఇంటి తవ్వా నువ్వల్ల మరో నా ఇద్దరు కొడుకులేమో, నా ఇద్దరు బిడ్డలేమో నీ కాడ ఉంటవుర్రు, నా పిల్లల మరుసుండకు ఏము తెలియని పిల్లలు, నా పిల్లలు ఉంటవుర్రు, మీ యొక్క ఉంట ఉంది, మీ యొక్క బైలమయ్యా వట్టిగా పోతలేను, వడగట్టి పాడగట్టి ఓ పాడల్ల వంట పెట్టి ఓ 10 మంది మొత్తుకొంగ నలుగురు ఎత్తుకొంగ ఓ నేను వెళ్ళిపోతున్నాను, ఓ నిందడిపోతున్నాను, ఇంత జన తప్పులను నేను వెళ్ళిపోతున్నా, ఓ పుట్టింటి పుట్టినలతో ఓ సాలింటి బట్టతోని ఓ నేను వెళ్ళిపోతూ ఉన్నా, ఏ తిరిగిరాను, ఓ మల్ల మల్ల రాబోను, మాట్లాడి నేను పోను. చనిపోయిన పోయిన కానీ ఎవరా బాలయ్య సర్గలో మనున్నా. నాడు చూడండి, ఆ సుశీల రాణి వెనుక గర్భగుడి బయటకు ఉరికత్తున్నది. గర్భగుడి లోపల వెనుక కాకుల కౌసు పిట్టల పెంట కనిపిస్తున్నది. నాదా ఎన్ని రాజ్యాలు తిరుగుదామయ్యా, ఈ పాడుబడ్డ గుడిని పాటికి తీసుకొచ్చి గర్భగుడి లోపల నేను తపస్సు పడతానాదా, నువ్వు గుడి వెనుక వెనుక గుడారం వేసుకుని వచ్చిపోయి వాళ్ళకు అన్నదానం చేయవన్నది. ఆ మరి నా ఇన్న కన్న తల్లి గర్భగుడి లోపల అడుగు పెట్టింది. కౌసంతా ఎత్తిపోతున్నది. ఎత్తిపోయంగా ఎత్తిపోయంగా కంకడి లింగం బుర్రపడిపోయి కనిపిస్తున్నది. అది పెట్టిన లింగం కాదు, పుట్టిన లింగం, ఆది లింగం అల్లల్లలాడుతున్నది. ఆ లింగాన్ని తీసుకొచ్చి గర్భగుడి లోపల నిలబెట్టింది. రంగరంగ వైభవంగా గుడిని శుద్ధి పెట్టింది. పాలతోనే పాలాభిషేకం చేస్తుంది, పూలాభిషేకం చేస్తుంది, పత్రాభిషేకం చేస్తున్నది. ఎక్కడ పోతుంది తండ్రి పెదల పెద్ద పట్టుకుని వెదల మంచి పెట్టుకొని ఎక్కడ పోతుంది నా తల్లి పార్వతీదేవి, మా అమ్మాయి రాని మా దేవరాని శివశక్తి కొల్లాపురి బలగంకర సమక సందన కమల పువ్వు భగవతి శ్రీ రాజరాజ స్వరూప. నువ్వు ఆడదని కాదు, నేను వాడదని కాదు, వాడ పుట్టుక పుట్టి అవతారం ఎత్తి ఆడ జన్మ లోపల వాడ విల్లతో నీ అమ్మాని పిలిపించుకున్న అదృష్టం ఇయ్యవా? నాకు వాడి విల్ల సంతాన ఫలం పోని కన్నతల్లి సుశీలదేవి హరి ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. హర ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. జై హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
నీకనే కోనే రామ రామ,
రామ.
భవన భీమ రామ రామ
నాకు ఎవరమ్మ రామ రామ.
దేవి సుశీల.
ఏమండి?
ఏందా నాకు ఇవ్వండి.
పాయకంలో వండండి.
నేను వంటనే బాగా దొరికిన పిచ్చిదానా.
నీకు దగ్గర పెద్ద పెద్ద గట్టచ్చు.
దేవి, వచ్చి రాకడతోటి అలుగుముఖం పెట్టినవు బామ.
ఏంటిదండి?
ఎన్నడన్నా నిన్నొక్క మాట అన్ననా?
ఏ మాట అంటే ఊరుకుంటున్నా నువ్వు కదా నీ అయ్యని చెప్పి అవసరం గడ్డెక్కిందనుకో 6 నెలల దాకా నీ ముఖం నాకు కనబడకుండా అక్కడనే ఉంటా, మళ్ళీ తిరిగి రత్తనా ఎందుకురా?
ఒక్క పూట కూడా
ఎన్నడన్నా ఒక దెబ్బ గిట్ల కొట్టిందా?
ఏ దెబ్బ కొడితే ఊరుకుంటున్నా? పోలీస్ స్టేషన్ పోయి కేసు పెట్టిందనుకో పోలీసు వాళ్ళు అత్తరు తీసుకుపోతారు, తొండలు జర్ర కొడతారు, కింద దారం కడతారు, కొడక ఎక్కడ ఎక్కడ ఊడ ఎక్క తినాలి.
అవి తోలు తింటాయి అమ్మ.
తినేది అన్ని తింటారా పిచ్చోడా?
నిజంగానే ఆడివిలై పుట్టిన పాపానికి తల్లిని వాస్తవి, తండ్రిని వాస్తవి, ఊరును వాస్తవి, చుట్టాల వాస్తవి.
అరే గుండు.
ఎక్కడ పుడతాడో ఈ మగ మనిషి, ఎక్కడ పుడతాడో ఈ మగ మనిషి. మూడు ముళ్ళ బంధానికి తలవంతున అడవిలో అత్తగారింటి అడుగు పెడతాడు. అత్తమామలు కొజ్జోలు గాని, మరుదులు పచ్చిలంగలు గాని, చేసుకున్న భర్త ఒక్కడు గుణవంతుడైతేనే అవగారిని మనిషి అత్తగారింత ఆనందంగా ఉంటాడు ఆడపిల్లలు.
ఓకే ఒక్కడు
అవునా కాదక్క?
అంతే అంతే అంతే.
నిజంగానుల్లా ఒక్కొక్కల రాతలు అడుగుతా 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 నేనే ఒక్కొక్కల రాతలు మంచిగా ఉంటాయిల్లా, మంచి మొగడు దొరుకుతాడు.
ఎవరికి ఇప్పుడు కాదు వచ్చేది.
ఎందుకు? ఒక్కొక్క మొగడైతే లగ్గమైనాక తల్లిని తండ్రిని ఎవగారి కుడి మనం అరిపిస్తాడు. పో ఏదైనా పండుగ వచ్చినాడు ఈయన ఒక్కనాడు మీ అవగారి ఇంటికొస్తామంటే అయిపాయ్, నువ్వు అక్కని పోతా లేకపోతే తెలుసా,
అవునా? ఏమంటారు? భక్తులైన శ్రీరాములు ఒకదాన్ని.
అట్లా ఎత్తడుల్లా. రాతలు మంచిగుంటే గట్ల మంచి మొగడు దొరుకుతాడు.
మరి ఇంకొంతమంది ఆడవాళ్ళ రాతలే
ఇంకా కొంతమంది ఆడళ్ళ రాతను తీసుకుపోయి గట్టేరు మొదల పాత్ర పెట్ట భార్యల రక్తము దాగే భర్తలు దొరుకుతారు కొంతమంది ఆడుళ్లకు. పెండ్లాము కట్టము ఎత్తనే తినుకుంటా పండే మొగోడు దొరుకుతాడు. లేరా అల్ల?
ఉన్నారు.
ఒక్కొక్క తల్లి పుట్టెడు కట్టబడుతుంది, వారానికి 3 సార్లు గుర్తుల పడుతుంది.
గట్లెందుకే?
అది ఏ జన్మని చేసిన పాపం. ఇక ఒక్కొక్క తల్లి పొద్దు గూకుతైపాయ్, దానికున్న భయం ఎవరకుండది.
అది ఏం భయం?
గద్ద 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 అంటున్నారు. పొద్దు గూకుడు భయం ఆడులకు.
దేనికి
ఆడు మొగడనట్టు చక్కగా ఇంటికి లిక్కరు మీద లిక్కరు 3 లిక్కర్లు కొట్టేస్తాడు.
ఎట్లా వస్తాడు? చీపు లెక్క.
ఆడ అన్నమేయమంటాడు, ఆడు కిందనే కలుపుతాడు. ఆడు మంచం వేయమంటాడు, ఆడు మీద వండే తెలియదు నా కింద వండే.
ఏ కింద మీద పడేది
ఆ పొద్దుగా చూస్తే తెలుసు ఆయన బెడ్ మీద వన్నాడా బెడ్ కింద వంటాడా.
ఏంటిది? అరే ఎక్కడ అంటే చల్లగా మీద సీరియల్ వస్తాను.
లేరావా? పెండ్లాము కట్టము ఎత్తే తిని మొగోడున్నాడు ఒక్కొక్క తల్లికి అది రాత. అందుకని ఇంతమంది లోపడ పెండ్లం ఎత్తి తినటం లేరా బాపు? లేరా? ఒక్కలన్న ఉంటారు ఇంతమందిలో లేరా?
ఈ ఊళ్ళో ఎవరు లేరు.
నీ గవ్వలంటి కండ్లల్లా రవ్వలాంటి చినుకులు రాలుతున్నాయి. ఏ ఇంటాడలు కలకల కలకల కన్నుదలు పెడతారో ఆ ఇంట్లో దరిద్రం ఉంటది. ఏ ఇంట్లో ముఖమాడోళ్ళు ఉంటారో ఆ ఇంట్లో ఇనుప గజ్జల తల్లిళ్ళంతా తిరుగుతుంటది.
గేట్ అయ్యిరా.
ఏ ఇంటాడళ్ళు ఉన్నా లేకుండా నవ్వుకుంటా ఉంటారో ఆ ఇంట లక్ష్మీ తాండవించుద్ది. పిచ్చిదాన నువ్వు రాని ఉన్నావు, నేను రాజునున్నా, ఏమి లేకనమ్మా బామా, ఏమి లేకనమ్మా బామా, బాధ
నాకు చెప్పరాదా
కోరుకుంటానమ్మా బామా, కొంగులో పెడతా బామా.
వీడియోనే రా, కళ్ళు పడతలేవా రా?
దొంగలోన పెడతా
సుశీల,
ఏంటిదండి?
చక్రవర్తి భార్యవు రాణివి నువ్వు బాధపడంగా నేను చూడన్నా, ఏం కావాలో కోరుకో.
ఏది కోరుకుంటే ఇస్తావు మొగడ?
ఏ రాగుడు నమ్మైనా పెడతా. అవునా పెళ్ళానికన్నా ఎక్కువ అన్నా మత్తుగా అడుగు.
అయ్యో అవునా? అమ్మని ఎప్పుడు పలుకుతుందో రాజ పలుకుతుంటే కన్న తల్లి వెనుకలు చూసేదేవి నాలుగు దిక్కులు చూస్తున్నది. నాకు ఎక్కి చూడ ఎన్ని మేడలు ఉన్నాయి, దిగు చూడ బంగారు మేడలు ఉన్నాయి, లాలి మేడలు ఉన్నాయి, లక్క మేడలు ఉన్నాయి, చిన్న బంగారు బెల్లాలు ఉన్నాయి, తాగ బంగారు సొమ్ములు ఉన్నాయని ఓరి భర్త పాదాల కాడ ఓ దేవుడా,
అవును కదా,
దేవుడా
భర్త పాదాల కాడ ఓ దేవుడా,
దేవుడా
తల్లి పడితే ఉన్నది రా సుశీల,
తల్లి ఉన్నది రా సుశీలా
రాజనా బాణనాదా ఓ నాదా, అయ్యో రవయ్య బాణనాదా ఓ నాదా,
రామయ్య ప్రాణనాథ ఓనాదా,
నాదా నేనే కోరుకుందు ఓ నాదా, నాకు ఎక్క చూడు ఎండ మేడలు మనకున్నాయా, దిగుసుడు బంగారు మేడలు ఓ నాదా, లాగ మేడ లక్క మేడ ఓ నాదా,
నేనే కోరుకున్నా ఓనాదా, ఎక్కి చూడ ఎండి వేడల మనకున్నాయా, దిగుడు బంగారు వేడలు ఓనాదా, లాలు మేడ లెక్క మేడ ఓనాదా,
నాద లక్క సిద్ధాలు మేడలు ఓ నాదా, నాకు లెక్క
లక్క తిట్టాలు మేడలు ఓనాదా,
మరి ఏం కావాలి?
లేకున్నయ్యా ఓ
అది
లెక్క
నాదా,
ఉన్నది, మరి ఏం కావాలి?
లేకున్నాయ్యా ఓనాదా.
నాదా
నేనేమన్నా అన్నా అలా వేసుకుంది.
రమణ రమణ రామ రామ రామ,
ఈ రాజ్యం అంటే ఎందుకే ఓ నాదా, ఈ దేశం అంటే ఎందుకు ఓ నాదా, ఓ నాద ప్రాణేశ్వర, ఈ రాజ్యం ఉండి ఎందుకు నాదా, దేశం ఉండి ఎందుకు నాదా, ఎండు ఉండి ఎందుకు నాదా, బంగారం ఉండి ఎందుకయ్యా?
ఈ రాజా ఉండి ఎందుకయ్యా ఓనాదా, దేశం ఉండి ఎందుకే ఓనాదా.
మరి ఏం కావాలమ్మా?
దాసుకున్నదనం ఉంటే నాదా దరతల్లి పాలు అంటారు, కట్ట సీరలు ఉంటే సట్టి సాగరి పాలు అంటారు, పెట్టుకోని సొమ్ములుంటే మెట్టి అవసర పాలు అంటారు.
అవును కదా,
నాదా, మనకు రాజ్యం ఉన్నదని, దేశం ఉన్నదని, ఎండు ఉన్నదని, బంగారం ఉన్నది నాదా. 10 తక్కల్ల బంగారం తెచ్చుకొని పక్కలోను వేసుకొని పండుకుంటే అది పొద్దుగాల లేచినాక ఓనాదా,
పొద్దుగాల లేచినాక ఓనాదా,
నాదా అమ్మని పిలువయ్యా ఓనాదా, అది
అమ్మాని పిలువనయ్యా ఓనాదా,
దేవి లేదా
బాబాని పిలువది ఓనాదా.
బాబాని పిలవాలే ఓనాదా,
మనకొక్కగాను ఒక్క కొడుకు లేదా దేవి?
నాదా, పుత్రుడు సంతానం అంటే నాదా పుట్టలేదు అన్నట్టు కాదు, కానుపు సంతానం అంటే కాలేదు అన్నట్టు కాదు. మనకు లేక లేక ఒక్క కొడుకు ఉన్నాడు నాదా. మన కొడుకు సత్యశీల మహారాజు ఉన్నాడు, మన కోడలు రమాదేవి ఉన్నది. కానీ నాదా మన కొడుకు వెనకనే ఓనాదా,
మన కొడుకు ఎనకనయ్యా ఓనాదా,
నాదా మారు సంతానమే ఓనాదా, నాదా మనకన్న లేకవాయే ఓనాదా.
మరో సంతానం అయ్యా ఓనాదా, మనకన్నా లేకబాయే ఓనాదా.
అందుకే అంటారు నాదా, ఆడి పిల్లలేదు స్వామి ఎవరాదు, సొన్నాయిల కవియారంటారు. సవ్వంత వాడి పిల్ల ఉంటే తెల్ల కాసరంటారు నాదా, ములకంత మొగోడు ఉంటే మొగళ్ళ కాసరంటారు. ఆడి పిల్లలేని స్వామి ఎవరాదు, సొన్నాయిల కవియారంటారు. ఆడి పిల్లలేని సావు ఎవరాదంట నాదా. తల్లిదండ్రి గర్భాన 10 మంది కొడుకులు ఉన్నగై నాదా. తల్లి కాలమైనాడు, తండ్రి కాలమైనాడు, ఆ 10 మంది కొడుకులు ఊరికెత్తరు నాదా. తలాపు కూర్చుంటారు. పుట్టడు దుఃఖం పొట్టలోన ఉన్నగాని కుమిలి కుమిలి పోతారు కానీ నాదా, ఒక్క కొడుకన్న శోకం పెట్టుకొని ఏడవడయ్యా. అదే తల్లిదండ్రి గర్భాన నాదా ఒక్కన ఒక్క బిడ్డ ఉన్నా కన్న బిడ్డను దక్కన్న రాజ్యం ఇచ్చిన ఏడు గంగలావలికి ఇచ్చిన గాని తల్లి కాలమైనాడో తండ్రి కాలమైనాడో నా బిడ్డ నీ తల్లి కాలం చేసింది బిడ్డ అని ఒక్క మాట తెరవంగానే కొట్టుకుంట మొత్తుకుంట తలపనక తాళమనక కన్న బిడ్డలు ఉంటే ఎవలార ఊరికొచ్చి తల్లిదండ్రుల మీద పడి కన్న బిడ్డలు అంట పెడతారాట. ఈ వల్ల పోటవ లోపల కన్న పడుతున్నాడు కన్న తండ్రి బాలయ్య. ఇద్దరు కొడుకులు కనుక్కున్నాడు, ఏవో ఇద్దరు బిడ్డలు కనుక్కున్నాడు. నా కొడుకులు బతకాలే, నా బిడ్డలు బతకాలని పుట్టడు కట్టం చేసి రెక్కలు ముక్కలు చేసుకొని కన్న తండ్రి బాలయ్య ఇద్దరు కొడుకులు ఆడుకున్నాడు, ఇద్దరు బిడ్డలు ఆడుకున్నాడు. ఎక్కడల్లా ఎక్కడ పోయినాక మనమల మనమరాళ్ళ చూసుకుంటే కుదిరి తినటం లోపల కన్న తండ్రి బాలయ్యను ఏ దేవుడు ఎడవాపిండు, ఏనాడు ఎడవాపిండు. వారి బాలయ్య బాణ వెళ్ళి పొంగ కొడుకులానికి రాకబాయనా, బిడ్డలానికి రాకబాయనా, మనమలు మనమరాళ్ళు వారికి రాకబాయన, చేసుకున్న భార్య వారికి.
బోడప్ప నచ్చిన సక్క కుండవలత గాని కుక్క గుణమైతే తెలుస్తాడు. కోడేం చెప్తున్నా చూస్తా. ఎప్పుడైనా కోడలు అన్నం పెట్టింది నాకు మరింది. ఈ ముసలవ చిప్పలు రావడం పీడా కట్టేసింది. 16 వక్కలైతున్న దాని చిప్పల మందవాడ. ఇక చూడు, ఆ గిమిరి కుగ్గిల కట్టుంది కోడల్ని. ముసలముడ చిప్పల వాళ్ళు కొట్టాడు. కోడలు చూస్తున్నాడు, మా అమ్మ పోయి మా నాన్నమ్మని కొట్టేటట్టుంది. దన్ను కట్టిన గట్టిన పడ్డాడు. ఇటు అమ్ముంది, ఇటు నానమ్మ ఉంది. ఈ అమ్మాయి నన్ను నానమ్మని అంటుండు.
ఏమని?
అవునా ముసలవా, నువ్వు చిప్పని ఎట్లా వాళ్ళు కొట్టావు? ఎట్లా వాళ్ళు కొట్టావు? ముసలోళ్ళందరూ వీకి కానీ చిప్ప అట్టే ఉందట. నాకు ఇంకో చిప్ప కూడా కాలం చెప్పింది.
అగో ఇంకోటి ఎందుకు?
ఇంకోటి ఎందుకు అంటావు? ముసలి దగ్గరికి చిప్పల మావకును మా నాయనకు నేను మళ్ళీ వేయకపోదురా. నువ్వు ఎట్లా వాళ్ళు కొట్టిన ముసలి కొట్ట కొట్టబోతులు ముసలాన్ని. కోడల్ని మిట్ట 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 చూస్తున్నావు. నువ్వు నీ బాధ్యతలు కొడుకో, నువ్వు ముత్తవంతని ఉన్నావు కొడుక. అక్కిన కోడల్ని గుణవంతురాలైనా ఈ రంజ కొడుకు నా కోసం చిప్ప దాచి పెడతాడు.
గిత్తుమైన కొడుకు ఆడే.
ఆవో రేపు నాకదే కట్టిందుల్లో ఆది తుంచుకొని అత్తమామల కట్టబెట్టే కోడందు ఒకవేళ ఉన్నట్టయితే ఒకనాడు కాకుండా ఒకనాడు కట్టం రాకదప్పదుల్లా ముసలుల కట్టపెట్టదుల బాంచను.
ఏంటిది?
అది లేకపోతే మనం లేము. మీరు ఎన్నో కులలకు మొక్కేస్తున్నారు, అందులో దేవుడు ఉన్నది తెలియదు, లేదు తెలియదు. అసలు దేవుళ్ళు మన ఇంట్లో తల్లి తండ్రి. అలా దీవెన మనకుంటే మనకు సత్యం సర్గం దొరుకుతుంది. ఏ ఇంత ముసలు కలకల అనుకుంటా దత్తరు, రాను రాను ఆ ఇంత కట్టబట్ట దొరకది. అందుకాని బామా బామా, అందుకాని బామా బామా, నువ్వు దక్కినంత బామా నేను ఎందుకమ్మా బామా, అయ్య బాధ ఉన్నానే బామా, పూలు బాలకమ్మా బామా, బుధవంతున్నానే బామా.
బాధలు ఉన్నానే ఊరు పడగ ఊరమంటున్నానే బాబా.
సుశీలా
ఏంటిదండి?
పిచ్చిదాన, నువ్వు బాధపడగానే చూడన్నాయ్ బా కొడకా సత్యశీల రాజ్యం పైన మాని ఇద్దరాలు మొదలు చూడు.
ఆగో ఇళ్ళల్ల ధనమంతా బండల్ల పోసుకొని బండికి బారెత్తు ఇల్లంతా ఇలుసులు ఇనుపై గొలుసులు చిన్నలాగల బండి మీద పూట బత్తాలు పోసుకొని భార్య భర్తలైనా బయలు ఎల్లిన రోరయ్యా భార్య భర్తలైనా, అరే బయలు ఎల్లిన రోరయ్యా భార్య భర్తలైనా, వాడలైనా ఎల్లినారు మేడ వెళ్ళినారు ఓరయ్యా వాడలైనా ఎల్లినారు, నీరు నిమ్మాలెల్లినారు నిత్యమల్లెలు రోరయ్యా నీరు నిమ్మాలెల్లినారు, నీ ఎక్కరాని కొండలైనా ఎక్కిపోతారు ఓరయ్యా ఎక్కరాని కొండలైనా, అరే దిగరాని కొండలైనా దిగిపోతారు ఓరయ్యా కొండలైనా అంతంత రంగాలు అంత కోటి రంగాలు గట్లు కోనగిళ్ళు మెండైన పువ్వులు మేఘాల పర్వతాలు వెతుకు జాలిగా మంకలంతాల మరి దాటుకుంటా అందాల తుబలు దాటుకుంటా మొక్కని మొక్కులు లేవు, కట్టని ముడుపులు లేవు, నోమని నోములు లేవు, చేయని వ్రతాలు లేకపాయే. పాములకు పాలు పోతున్నారు, చీమలకు పంచదార పోసుకుంటా, ఉరవిచ్కలకు నూకలు పోసుకుంటా. ఎక్కడున్నవయ్య భగవంతా అని భగవంతుని మీద భారం వేసుకొని ఇందుగలడు అందు లేడా అని సందేహము వలదు. ఎందెందు వెతికిన పరమాత్ముడందంతే గలడాట. కొండల్ల దేవుడే, కోనల్ల దేవుడే, చెట్లల్ల దేవుడే, పుట్టల్ల దేవుడే, నమ్ముకున్న వారికి పరమాత్ముడు నాభి అంటే ఉంటాడాట. అందాల గోపాల నీ చరితము భలే అందాల మందార రసభరితము. అరే ఇంద్రుడు కిలవాన గురిపించగా గోవిందుడు రథమెక్కి కాపాడేనా. వేణు మాధవ గోవింద వెంకటరమణ గోవింద
మాధవ గోవింద వెంకటరమణ గోవింద.
వాళ్ళవయ్యతో వల్ల మూడు గంగలు సాగి పారుతున్నాయి. పారే గంగల్ల తానం చేసి గంగగడ్డలెక్కి అటు ఇటు చూడంగా అక్కడ వరి గారముల్లారా కోట ఉన్నది. చెరిగారముల్లా కోటలు పాడుబడ్డ శివశంభుని గుడే ఉండే, జోడుబడ్డ శివశంభుని గుడే ఉండే, పాడు అడ్డగుళ్ళల్ల కడుతున్నారే.